నమస్తే తాత.
నమస్తే.
అంటే గత కొంతకాలం నుంచి పేపర్లో కానీ యూట్యూబ్లో కానీ బైరెడ్డి రాంరెడ్డి అనే ఇంటి పేరు విషయం పక్కన పెడితే బోర్ల రాంరెడ్డి అనే పేరు ఎక్కువ వైరల్ అవుతుంది.
బోర్ల రామ్.
ఎక్కడ అంటే మేము మేము మీ గురించి తెలుసుకునే ప్రయత్నంలో నల్లగొండలో కూడా అడిగినాం. నల్లగొండలో అడిగితే కూడా బోర్ల రాంరెడ్డి అంటే ఒక ఎవరిని అడిగినా చెప్తారు. అసలు బోర్ల రాంరెడ్డి ఏంది, అసలు నేను అక్కడి నుంచి అడుక్కుంటే కూడా ఏంది ఈ పేరు, ఇంటి పేరు అదేనా అనే ఆలోచనలో డైనమాలో ఉన్నా. వాళ్ళని అడిగిన ఇంటి పేరు ఏంటంటే ఇంటి పేరు తెలియదు కానీ బోర్ల రాంరెడ్డి అయితే అంటారు, బోర్ల రాంరెడ్డి అయితే అంటారు అని అంటారు. అసలు ఈ బోర్ల రాంరెడ్డి అనే పేరు మీకు ఎందుకు వచ్చింది?
నాకెందుకు వచ్చిందంటే, నాకు ఒక ఇరవై ఎకరాల దాకా పొలం ఉంటుంది. అది రెండు వేల బ్యాక్ అవతల నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను దాకా వేసిన బోర్లు వంద బోర్లు నా పొలంలోనే.
అంటే రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఇంచుమించు వంద బోర్లు వేసారు.
వంద బోర్లు వేసిన వంద బోర్లు వేసాను నా చేలోనే.
ఓకే
అయితే దాదాపు ఆ ఊర్లో అందరం వేసాం ఆ కరువును బట్టి, కానీ అందరికంటే ఎక్కువ నేను వేసాను. ఊర్లోకి బోరు బండి వచ్చిందంటే ఆ రామిరెడ్డి గారిదా, రామిరెడ్డి గారిదా అనేది ఆ బైరెడ్డి రాంరెడ్డి పోయి బోర్ల రాంరెడ్డి అనే నామమే ఎక్కువ స్థిరపడిపోయింది.
ఓకే
అన్ని వంద బోర్ల దాకా వేసి ఆ రోజుల్లోనే బాగా నష్టపోయినా.
ఓకే
అయితే ఆ బోర్లు ఎందుకు వేయాల్సి వచ్చింది, ఏమిటికి వేయాల్సి వచ్చింది అని అంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఎదిగిన కొడుకు ఉంటాడు, ఓ డిగ్రీ చేసినాడు, ఉద్యోగం చేసేటోడు, పది ఇరవై ఏళ్ళ అబ్బాయి చనిపోతే రాయి రైతుకి ఎంత బాధ ఉంటుందో, మనం బత్తాయి, నాకు బత్తాయి తోట ఉండే చెట్లు ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చని సాదుకున్నటువంటి చెట్లు అవి నీళ్లు లేక ఎండిపోతే రైతుకు అంత బాధ అనిపిస్తుంది. కడుపున పుట్టిన కొడుకును పోగొట్టుకుంటే ఎంత బాధ ఉంటుందో, మనం చేతులారా సాదుకున్న చెట్టు చనిపోతే కూడా అంత బాధ అనిపించేది. ఆ బాధకు తట్టుకోలేక నేను మా ఊర్లోనే కాకుండా, నా పొలంలో కాకుండా పక్క ఊరు వాళ్ళ పొలంలో కూడా బోర్లు వేసిన పదిగల పక్క ఊర్లో కూడా.
అంటే మీరు మీ ఊర్లో కాకుండా మీ పొలంలో కాకుండా పక్క ఊర్లలో బోర్లు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ టైంలో?
ఆ టైంలో అంటే ఇక చెప్తుంటే కదా, బోర్లో అంటే భూమిలో ఉన్నటువంటి జలం ఇప్పుడు పూర్తిగా అడుగంటిపోయి, బోర్లు పూర్తిగా ఎండిపోయి, ఇక్కడ చూస్తున్నా చేను ఎండిపోతుంది, ఇక్కడ నీళ్ళు కావాలి దానికి.
ఓకే
అయితే దానికి నేను పక్కనే మా ఊర్లో వెలుగుపల్లి అని ఉన్నది, ఓ మూడు కిలోమీటర్ల అవతల.
ఓకే
ఒక్కొక్క రైతు కాడ ఒక్కొక్క బోరు, ఒక్కొక్క రైతు రెండు బోర్లు, అట్లా పది బోర్లు వేసాను ఆడ.
ఓకే
వేసి అప్పుడు ట్యాంకర్, ట్రాక్టర్ మీద ట్యాంకర్ ఉండే, ఆ ట్యాంకర్ ఎత్తుకొని రెండు వేల పద్నాలుగు ఆ మధ్యకాలంలోనే ఇదంతా.
ఇదంతా రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో జరిగిందేనా? ఓకే.
అయితే ఆ ట్యాంకర్లో నీళ్లు కొట్టుకొని తెచ్చి నా చేలో నాకు నాలుగు ట్యాంకులు ఉండేవి, నాలుగు దిక్కుల. ఆ ట్యాంకులలో పోసుకునేది. ట్యాంకులలో పోసుకొని మళ్ళీ కొంచెం స్టోరేజ్ కాగానే ఆ ట్యాంక్ మోటార్ పెట్టుకొని లిఫ్ట్ చేసుకొని చెట్లకు వారించుకునేది అన్నమాట.
ఓకే
అయితే అప్పుడు కూడా కరెంటు బాధ ఎట్లా ఉండేదంటే ఒక మూడు గంటలు మూడు గంటలే కరెంట్ ఇచ్చేది, రాత్రిపూట కానీ పగటిపూట కానీ.
ఓకే ఒక రోజు పేరు మీద ఇవ్వాల్సిన కరెంటు మూడు గంటలే ఉండేది.
ఆ సబ్ స్టేషన్ మీద వంతుల మూడు గంటలు ప పగలుపూట మూడు గంటలు.
ఓకే.
తప్పితే ఇంకొక తొమ్మిది గంటలు. అంతకంటే ఎక్కువనైతే ఎన్నడూ ఇయ్యలేదు కరెంట్ అప్పుడు. అయితే ఏం జరిగింది? ఈ సబ్ స్టేషన్ మీద వంతుల వారీగా పెట్టేది. మా ఊరికి ఒక ప్లీడరు ఒక ను- రాత్రిపూట తొమ్మిది గంటల నుంచి ఇచ్చిండు అనుకో త్రీ పేసు, ఓ పన్నెండు గంటలకి బంద్ చేసేది.
అంటే విడతల వైజ్గా ఒక ఒక ఇప్పుడు ముచ్చంపల్లికి ఈ రోజు ఇస్తే, లేకుంటే ఈ రోజు ఒక పూట ఇస్తే మళ్ళీ నెక్స్ట్ రోజు పక్కన ఊరికి, ఆ నెక్స్ట్ అదే రోజు
విడతల వైజ్‌గా. అదే ట్రాన్స్‌ఫర్ నెక్స్ట్ రోజు కూడా కాదు. అదే రోజులో అదే రోజులో ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటలకు ఇచ్చాననుకో, పన్నెండు గంటలకు నాకు బంద్ చేస్తే మళ్ళీ అదే ఫీడరు ఇంకో పక్క ఊరికి ఇచ్చేది.
పక్క ఊరుకు. ఓకే.
అయితే ట్రాక్టరు ఇక్కడ కరెంట్ ఉన్నంతసేపు రెండు మూడు ట్రిప్పులు అయితే తోలుకొచ్చి చేలో ట్యాంక్లో పోసుకునేది, ఇక్కడ నడిపించుకునేది.
ఇక్కడ నడిపించుకునేది.
మళ్ళీ అక్కడ ఆ ఫీడర్ ఆ ఊరి మళ్ళీ ఆ ఊరికి పోయేది.
కరెంట్ రాగానే మళ్ళీ అక్కడ పోయి అక్కడి నుంచి మళ్ళీ వాటర్ లిఫ్ట్ చేసుకున్నాం.
ఆ ఊరికి మూడు తుల మళ్ళీ తెచ్చుకునేది. ఆ తెల్లవార్లు కొడితే మా అంటే ఒక ట్రిప్పు రెండు ట్రిప్పులో పడేది.
అబ్బా అబ్బా అబ్బా.
అట్లా తెల్లవార్లు నిద్ర కాకుండా నిద్ర లేకుండా చేసిన ట్యాంకర్ తోటి ఒక మూడు ఐదు ట్రిప్పుల నుంచి మూ ఆ ట్రిప్పులు అంతవరకు అంతగా ఎక్కువ తేలేకపోయేది మేము.
ఓకే.
అయితే అట్లా నీళ్ళని తెచ్చి మన కంటి నీళ్ళని ఎట్లా వాడుకున్నామో అట్లా వాడుకున్నాం. ఎందుకంటే మాకు ఆ నీళ్ళని విలువ ఎంత తెలుసు అంటే అంత తెలుసు. నీటి సుక్క ఎంత విలువైనదంటే బేసిక్గా
బేసిక్గా ఆ టైంలో అంటే నల్లగొండ జిల్లాలో గ్రౌండ్ వాటర్ లేదనడం, ఒకవేళ ఉన్నా అది ఫ్లోరిడ్ అని చెప్పేసి, ఫ్లోరిడ్ అని అనే ఏరియా అని చెప్పేసి ఇక్కడ వాటర్ ఎట్లా సమస్య నల్గొండ అప్పటి అప్పుడు ఆ టైంలో కూడా వాళ్ళు ఆ వాటర్ లేకపోవడం అదొక ఒక ఎత్తు అయితే, మనకి ఇచ్చే కరెంటు కూడా చక్కగా ఇవ్వకపోవడం, ఆ మూడు గంటలు నాలుగు గంటలు మళ్ళీ అది కూడా విడతల వైజ్.
ఫ్లోరిడు చక్కగా అయిపోయేది. అదొక పెద్ద విడతల వైజ్గా. దాంట్లో ఇక ఇంటి దగ్గర తాగటానికి నీళ్ళు ఇప్పుడంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ అని ఇంటింటికి నీళ్ళు తెచ్చాడు. కానీ ఇంటికి నీళ్ళకు కూడా బావుల దగ్గరికి పోయి తెచ్చుకున్నాం.
ఓకే. మంచినీళ్ళు తాగడానికి కూడా ఆ టైంలో బావుల దగ్గర పోయి
ఏమన్నా నీళ్ళు తాగడానికి కూడా ఈ ఊరికి మా ఊరికి పిల్లనిద్దామంటే భయపడ్డారు ఆ రోజుల్లో.
అబ్బా.
ఎవడ బా ఊరికి పిల్లనిస్తే బిందె పట్టుకొని బావిలో పడి తిరగాల నాయన, మన అడవిలో పోతే ఆడ అంత కష్టపడుతుంది అనే స్థాయికి వచ్చింది అనమాట. అట్లా అట్లా తయారు అయింది ఈ ఊర్లో.
అంటే మీరు అప్పుడు నీళ్ళు తెచ్చుకోవాలి, మంచినీళ్ళు తెచ్చుకోవాలంటే కూడా బావుల దగ్గర పోయి తెచ్చుకున్నారు.
చ బావుల దగ్గరికి పోయి తెచ్చుకోవాలి. కాకపోతే ఈ ట్యాంకర్లో పెట్టుకున్నాం కదా, ఆ ట్యాంకర్లో ఇంటి దగ్గర తీసుకుపోయి నాలుగైదు బిందెలు తీసుకుపోయి ఇంట్లో బర్రెకో దూడకో పశువులకో పోసుకునేది, ఇంటి వాడకానికి ఓ కొన్ని పోసుకునేది అనమాట.
ఓకే.
అట్లా అంత గోస తీసినాం. ఆ విధంగా ఒక పదిహేను సంవత్సరాలు నిర్విరామైనటువంటి గోస తీసినాం నీళ్ళ కోసం. తీసిన తర్వాత ఈ